ఉసిరికాయ పులిహోర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉసిరికాయను శుభ్రంగా కడిగి లోపల గింజను తీసుకోవాలి. కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె వేడైన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, కొన్ని పల్లీలు ఇవన్నీ వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత ఉడికించుకున్న రైసు కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఉసిరికాయ పులిహోర రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.